ఏంటి నీ విధానం?
హ్మ్.
దాంట్లో నిరుద్యోగాన్ని రూపుమాపుతాను, లేకపోతే కనుక మీ అందరూ బ్రతకడానికి మీరు ఏది చెయ్యి దాచకుండా చూస్తాను, ఇవన్నీ కమ్యూనిస్టులు లేకపోతే పథకాలు అందనటువంటి మేధావులు మాట్లాడాల్సిన మాట.
హ్మ్.
ఏం jagan ఏమన్నా ఎర్రోడై చెప్తున్నాడే ఏంది మీకు నేను డబ్బులు ఇస్తున్నానని?
అవును. అవును.
చంద్రబాబు ఇస్తానని ఎందుకు చెబుతున్నాడు? ఎందుకు మాట మార్చేసాడు చంద్రబాబు?
అవును.
శ్రీలంకను జపాన్ అన్నటువంటి వాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే నీ ఓటర్కి ఏం కావాలో మాట్లాడు, నీకేం కావాలో ఓటర్ మారాలంటే కుదరదు.
హ్మ్. హ్మ్. కానీ ప్రతి విషయంలో నిరాశ అనేది బాగా ఎదురవుతుంది పవన్ కళ్యాణ్ గారికి. ఇప్పుడు ఇక్కడ కూడా అదే అయ్యింది.
నాకు తెలిసి ఆయన నిరాశ పడతాడని అనుకోను, ఎందుకంటే ఆయనకు ఓడిపోతానని ఆయనకి తెలుసు కాబట్టి నేగా తెలుగుదేశంతో కలిసి వెళ్తుంది, అక్కడ గెలుస్తానని ఆయన ఏం భావించలా ప్రాక్టికల్.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఎట్ట నడపాలో అర్థం కావట్లేదు.
హ్మ్.
ఏంటంటే కొన్ని మొహమాటాలు, చంద్రబాబుతో శత్రుత్వం పెట్టుకోవడం ఇష్టం లేదు, కేసీఆర్తో శత్రుత్వం పెట్టుకోవడం ఇష్టం లేదు.
హ్మ్.
వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేసేటప్పుడు అవతల వాళ్ళతో రాజకీయం ఎట్లా కుదురుతుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేసీఆర్తో నువ్వు ర్యాపో మెయింటైన్ చేసుకోవాలనుకున్నావు, భారతీయ జనతా పార్టీ కేసీఆర్కి వ్యతిరేకమైనప్పుడు ఒక్క ముక్క అన్నాడు కేసీఆర్ని, ఒక్క ముక్క ఒక్కరోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు కేసీఆర్ని గట్టిగా తిట్టినోడే కదా, ఇవాళ రోజున కేసీఆర్ గురించి ఒక్క ముక్క మాట్లాడలేకపోయాడు కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఏంటి మళ్ళీ ఆయనే గెలుస్తాడేమో, మనకి రేపు పొద్దున్న సినిమా ఇండస్ట్రీలో దెబ్బ అవుద్ది, ఇప్పటికే ఒక సీఎంతో గొడవ, ఆ సీఎంతో గొడవ గొడవ పెట్టుకుంటే ఎవడు చూస్తాడు, సహకారం ఉండదు అనేసి ఉద్దేశం
హ్మ్. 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 కానీ తెలంగాణలో అంటే ఓకే. పోనీ గెలవలేదు. అక్కడ అది మెయిన్ ఇది కాదు. కానీ రేపొద్దున ఆంధ్రప్రదేశ్‌లో కూడా జనసేనకి ఒకవేళ ఇటువంటి సిట్యుయేషన్ వస్తే ఇంక రాజకీయంగా ఇంకా ముందుకెళ్ళడం అనేది హ్మ్.
రాదనుకుంటున్నాను నేను. తెలుగుదేశంతో కలిస్తే మనకు అధికారంలోకి వస్తారేమో.
హ్మ్. వస్తే ఓకే. లేదంటే ఏంటి పరిస్థితి?